అందరికీ నమస్కారం. వేసవికాలం కడుపుకి తేలికగా ఒంటికి చలువ చేసేలా ఈజీగా చేసుకోగలిగే simple and healthy breakfast sabudana khichdi చేయడం కోసం ముందుగా గిన్నెలో ఒక కప్పు లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ కిచిడీకి సన్నగా ఉండే నైలాన్ సగ్గుబియ్యం మాత్రం అస్సలు బాగుండవు. ఇలా తెల్లగా లావుగా ఉండేవి తీసుకుని నీళ్లు పోసి వీటిపైన ఉండే స్టార్చ్ అంతా పోయి నీళ్లు తెల్లగా అయ్యే వరకు కడగాలి. ఇలా సరిగ్గా కడిగితేనే కిచిడీ చేసిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు సగ్గుబియ్యానికి 3/4 కప్పు నీళ్లు పోసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి రాత్రంతా నాననివ్వాలి. ఇవి ఉదయానికి నీళ్లన్నీ పీల్చుకొని చక్కగా నానిపోతాయి. ఇలా వేలుతో ఒత్తినప్పుడు లోపల పలుకేమీ లేకుండా మ్యాష్ అయిపోతే సరిగ్గా నానిపోయినట్లే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్లో అరకప్పు వరకు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. వీటిలో పచ్చిదనం లేకుండా ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన వీటిని పప్పుగుత్తితో మెదిపి జాలి గరిటెలో వేసి జల్లించి పొట్టు తీసేయాలి. తర్వాత పొట్టు తీసేసిన వీటిని మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా అక్కడక్కడ పప్పులు ఉండేలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె, ఒక స్పూను నెయ్యి వేసి కాగిన తర్వాత అర స్పూను జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచిన మిరియాల పొడి పావు స్పూను, కొద్దిగా కరివేపాకు వేసి అర నిమిషం పాటు వేగిన తర్వాత ఒక స్పూను దంచిన అల్లం పేస్ట్ వేసి ఒకసారి కలిపి మరీ మెత్తగా కాకుండా సగం మాత్రమే ఉడికించిన 2 బంగాళదుంపల్ని ముక్కలు చేసి వేసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించినవి అయితే ఇందులో మ్యాష్ అయిపోతాయని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించిన తర్వాత తినే కారాన్ని బట్టి 1-2 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు నానిన సగ్గుబియ్యాన్ని వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి అంతా బాగా కలపాలి. అంతా బాగా మిక్స్ అయ్యేలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ సగ్గుబియ్యం కలిపేటప్పుడు ఈజీగా ఉండడం కోసం పల్చగా ఉండే గరిటె కానీ స్పాచులా కానీ వాడుకుంటే మంచిది. సగ్గుబియ్యంలో ఉండే తేమకి ఇవి ఇలా కొంచెం గ్లాసీగా కుక్ అవుతాయి. వీటిని మ్యాష్ అయిపోకుండా జాగ్రత్తగా కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మరొక నిమిషం పాటు కలపాలి. వీటిలో పలుకనేది లేకుండా పొడిపొడిలాడుతూ చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అరచెక్క నిమ్మరసం పిండుకుని వెంటనే సర్వ్ చేసుకోవడమే. దీన్ని నేరుగా కానీ రైతాతో కానీ లేదా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోగలిగే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
వేసవికాలంలో ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యంతో ఎప్పటిలా పాయసం కాకుండా పైకి కరకరలాడుతూ లోపల మెత్తగా అస్సలు నూనె పీల్చకుండా ఎంతో రుచిగా ఉండే చల్ల పునుకులు చేద్దాం. దీనికోసం ముందుగా గిన్నెలో ఒక కప్పు లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకొని రెండుసార్లు బాగా కడిగి నీళ్లన్నీ పూర్తిగా తీసేయాలి. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక కప్పు కొంచెం పులిసిన పెరుగు తీసుకొని ఉండలు లేకుండా బాగా విసుగు చేసుకోవాలి. ఇందులో సరిగ్గా అరకప్పు మాత్రమే నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. తర్వాత కడిగి నీళ్లు తీసేసిన సగ్గుబియ్యాన్ని ఇందులో వేసి బాగా కలిపి మూత పెట్టి 5-6 గంటల సేపు బాగా నాననివ్వాలి. ఈ సగ్గుబియ్యం లోపలి వరకు సరిగా నానకపోతే నూనెలో వేసినప్పుడు పేలే అవకాశం ఉంటుంది. ఈ సగ్గుబియ్యం అంతా చక్కగా నానడం కోసం మధ్యలో ఒకసారి గరిటెతో అన్నీ కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. 5-6 గంటల తర్వాత నీళ్లన్నీ పీల్చుకొని చక్కగా నానిన ఈ సగ్గుబియ్యంలో చాలా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీల ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ బియ్యం పిండి, ఇవి సరిగ్గా బైండ్ అవ్వడం కోసం 3 స్పూన్ల మైదా, పావు స్పూను వంట సోడా కూడా వేసి ఇవన్నీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే పునుకులు కూడా గట్టిగా వస్తాయి కాబట్టి అవసరమైతే 2-3 స్పూన్ల నీళ్లు వేసుకుంటూ మరీ లూజ్ అయిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా పునుగులు వేసేలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో నూనె కాగిందో లేదో కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకొని నూనె ఇలా కాగిన తర్వాత వీటిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. అయితే నూనె పొగలు వచ్చేలా వేడి చేసినట్లయితే ఇవి లోపలి వరకు వేగకుండానే పైనే మాడిపోతాయి. అలాగే నూనె సరిగా కాగకుండా వేసినట్లయితే నూనె బాగా పీల్చేస్తాయి. ఎప్పుడైనా ఇలా నూనెలో వేయించే పునుకులు, బోండాలు లాంటి వాటిని ఫస్ట్ ఒకటి వేసి వేగిన తర్వాత చెక్ చేసుకొని ఏమైనా గట్టిగా అనిపిస్తే మరొక చిటికెడు సోడా వేసి కలుపుకోవచ్చు. అంతేకాని ఒకేసారి పిండి కలిపేటప్పుడు ఎక్కువ సోడా వేసేయకూడదు. ఇవి నూనెలో కొద్దిగా గట్టిపడిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. వీటికి ఉండే జిగురు వల్ల కడాయికి అడుగున అంటుకున్నట్లు అనిపిస్తే గరిటెతో మెల్లగా కదుపుకోవాలి. అలాగే ఇవి అతుక్కున్నట్లయితే కిచెన్లో వాడే సిజర్స్తో కట్ చేసుకోవచ్చు. అన్ని వైపులా వేగేలా గుండ్రంగా ఇలా తిప్పుతూ వేయించిన తర్వాత వీటికి పైన ఉండే ఎక్సెస్ ఆయిల్ పీల్చుకునేలా టిష్యూ పేపర్ మీద వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉండే వీటిని బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్లా ఎలాంటి చట్నీ లేకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈజీగా చేసుకోగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.